కోడిగుడ్డు బెండకాయ ఫ్రై ప్రిపరేషన్ చూద్దామండి. ఇది గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు మరియు పెద్దవారందరికీ చాలా మంచిది. ఇది తయారు చేసుకునే విధానాన్ని ఇప్పుడు చూద్దాము. ముందుగా కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని కాస్త వేడైన తర్వాత నూనె పోసుకోండి. కొద్దిగా నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత కాస్త జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కాస్త వేడైన తర్వాత కరివేపాకు సిద్ధం చేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోండి. ఇది కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇవన్నీ బాగా కలపండి. మంట కొంచెం సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండండి. బాగా కడిగి రౌండ్గా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోండి. ఇది కాస్త వేగనివ్వండి. మరి మంట ఎక్కువ పెట్టొద్దు, అలాగని తక్కువ కూడా పెట్టొద్దు. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోండి. కాస్త పసుపు వేయండి. అలాగే కాస్త ఉప్పు లేదా సాల్ట్ కాస్త వేసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకొని కలుపుతూ ఉండండి. అలాగే కొద్దిగా కారం కూడా వేసేసాను. ఇవన్నీ లైట్గా వేపుతూ ఉండండి. బెండకాయ చాలా మంచిది, మోకాళ్ళు నొప్పులు అవి తగ్గుతాయి. అలాగే గుడ్డులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. గుడ్డు మరియు బెండకాయ తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి రాకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ తినొచ్చు, బాలింతలు కూడా తినొచ్చు. 2 గుడ్లు వేసుకున్నాను. వెంటనే కలపకండి, కొంచెం పెద్ద ముక్కల్లా ఉండాలంటే వెంటనే కలపొద్దు. లేదు చిన్న చిన్న ముక్కలు అవ్వాలంటే బాగా కలిపేసుకోవచ్చు. లైట్గా కలుపుతున్నానండి. ఇలా వేపేసి సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో కాస్త వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి నాకు తప్పకుండా చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి.